లోక్సభ ఎన్నికల్లో తన కోసం పనిచేసిన ప్రతి ఒక్కరికి రుణపడి ఉంటానని బీఆర్ఎస్ పెద్దపల్లి పార్లమెంట్ అభ్యర్థి కొప్పుల ఈశ్వర్ పేర్కొన్నారు. పెద్దపల్లి జిల్లా గోదావరిఖని బీఆర్ఎస్ కార్యాలయంలో ఆయన మీడియాతో మాట్లాడారు. రాష్ట్రంలో ఐదు నెలల కాంగ్రెస్ పాలనపై విరక్తితో ప్రజలు బీఆర్ఎస్ కు ఓటు వేశారని ఆయన ఆశాభావం వ్యక్తం చేశారు. కాంగ్రెస్ పార్టీ ఐదు గ్యారంటీలు, నాలుగు వందల ఇరవై హామీలతో ప్రజలు మోసపోయారన్నారు. పెద్దపల్లి పార్లమెంట్ ఎన్నికల్లో బీఆర్ఎస్ గెలుపు ఖాయమైందన్నారు. తెలంగాణ ఆత్మ గౌరవాన్ని పార్లమెంటులో వినిపించేందుకు ప్రజలు తనకు ఓటు వేశారన్నారు. పార్లమెంటు పరిధిలోని సమస్యలపై అలుపెరగని పోరాటం చేస్తానని, సింగరేణి కార్మికుల చిరకాల ఇన్కమ్ ట్యాక్స్ రద్దుపై పోరాడతానన్నారు. తనపై నమ్మకంతో ఓటు వేసిన ప్రతి ఒక్కరికి ఈశ్వర్ కృతజ్ఞతలు తెలిపారు. తనపై పెట్టుకున్న నమ్మకాన్ని వమ్ము చేయకుండా ఎంపీగా గెలిచిన తర్వాత అన్ని వర్గాల సమస్యలపై ఢిల్లీలో గలం విప్పుతానని కొప్పుల హామీ ఇచ్చారు.
రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్నటువంటి మరి అఘాయిత్యాలు కావచ్చు, దౌర్జన్యకాండ కావచ్చు, అధికారులను అడ్డం పెట్టుకొని మరి ఆ పక్షం పైన రకరకాల కుట్రలు కుతంత్రాలతో నాయకుల మీద కక్ష సాధింపు చర్యలు కావచ్చు, అదేవిధంగా ప్రజలకు ఇచ్చినటువంటి ఏవైతే ఆరు గ్యారంటీలతో పాటు నాలుగు వందల ఇరవై హామీలు ఏవైతే ఉన్నాయో వాటిని నెరవేర్చేంత వరకు మరి ఈ ప్రభుత్వాన్ని తప్పకుండా ప్రశ్నిస్తాం, ప్రజల పక్షాన నిలబడతాం, మా గొంతుక వినిపి వినిపిస్తాం. అదేవిధంగా పార్లమెంట్లో సైతం తెలంగాణ యొక్క అస్తిత్వం, ఆత్మగౌరవం కోసం మరి పోరాటం చేస్తామనే విషయాలు ఏవైతే మేము ప్రజలకు చెప్పినామో తప్పకుండా వాటిపైన దృష్టి సాధించి.